ప్రాణం తీసిన బెట్టింగ్, ఉత్కంఠ రేపుతున్న ఎమ్మెల్సీ పోరు, ఘాటెక్కిన మిర్చి, రైతుల కష్టాలు, టీచర్గా మారిన కలెక్టర్, ఇలాంటి మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తలో ఇప్పుడు చూద్దాం. కాకినాడ జిల్లా తునిలో హైడ్రామా నడిచింది. ఉద్రిక్తతలు, ఘర్షణలు, తోపులాట, లాఠీ చార్జ్ మధ్య వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. ఇప్పటికే 3 సార్లు వాయిదా పడిన వైస్ చైర్మన్ ఎన్నిక కోరం లేకపోవడంతో నాలుగోసారి వాయిదా పడింది. వైస్ చైర్మన్ ఎన్నికలో ఎక్స్ అఫీషియో సభ్యురాలితో కలిపి మొత్తం 29 మంది పాల్గొనాల్సి ఉండగా నేడు కేవలం 10 మంది మాత్రమే టీడీపీ కౌన్సిలర్లు హాజరయ్యారు. దీంతో కోరం లేకపోవడంతో వైస్ చైర్మన్ ఎన్నికను వాయిదా వేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. త్వరలో మరో ఎన్నిక తేదీని ప్రకటిస్తామన్నారు. మరోవైపు తూర్పుగోదావరి జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఎవరూ ఆందోళనలు నిర్వహించవద్దని చెప్పారు రాజమండ్రి ఏసీపీ మురళీకృష్ణ. ఎవరైనా చట్టాన్ని అధిగమిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. తుని వైస్ చైర్మన్ ఎన్నిక దృష్ట్యా ఎవరిని గృహ నిర్బంధం చేయలేదన్నారు. కానీ రాజమండ్రి నుంచి తునికి వెళతారని భావించిన వారికి నోటీసులు ఇచ్చామన్నారు.
దాన్ని బట్టి అందరూ కూడా ఈ కోడ్ ఎలక్షన్ రూల్స్ను పాటిస్తూ పోలీసులకు సహకరించాలని మా రిక్వెస్ట్. కాకినాడ జిల్లా తునిలో జరుగుతున్న మున్సిపల్ ఎలక్షన్స్ దృష్ట్యా, వైస్ చైర్మన్ ఎలక్షన్ దృష్ట్యా జరుగుతున్న కార్యక్రమాలకి మన దగ్గర నుంచి వెళ్ళి అక్కడ ఏదన్నా ప్రజాశాంతికి విఘాతం కలిగించకూడదని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. పోలీసులకు సహకరించాలని చెప్పి ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి వాళ్ళకి తెలియపరచడం జరిగింది. ఏదైనా అటువంటి విషయాల్లో కొంచెం హేస్టీగా వెళ్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి.
వల్లభనేని వంశీతో వైఎస్ జగన్ ములాఖత్ అయ్యారు. విజయవాడ జైల్లో ఉన్న వంశీని ములాఖత్ ద్వారా పరామర్శించారు. కిడ్నాప్ కేసులో రిమాండ్ నిందితుడిగా ఉన్న వంశీకి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో వంశీ విజయవాడ జైల్లో ఉన్నారు. జగన్ ఇప్పటికే వంశీ సతీమణి పంకజశ్రీని ఫోన్లో పరామర్శించారు. ఆమెకు భరోసా ఇచ్చారు. వంశీ అరెస్టు రోజు జరిగిన పరిణామాలను అడిగి తెలుసుకున్నారు. జగన్తో పాటు వైసీపీ నేతలు కొడాలి నాని, పేర్ని నానితో పాటు పలువురు నేతలు జైలు వద్దకు వెళ్లారు. రానున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని ఆశీర్వదించాలని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు పిలుపునిచ్చారు. సీనియర్లు, జూనియర్లు, చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అంతా కలిసి పార్టీ గెలుపు కోసం పనిచేయాలన్నారు. ఈ సందర్భంగా హాట్ కామెంట్ చేశారు. తనతో అవసరం లేని తనకు దూరంగా ఉండాలని సూచించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంతో పాటు గోదావరి ఖనిలో ఏర్పాటు చేసిన గ్రాడ్యుయేట్ల సమావేశంలో మంత్రితో పాటు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు.
జూనియర్లు లేకుంటే చిన్నోడు పెద్దోడు అనకుండా పార్టీకి పని చేస్తున్నాడు, పార్టీ గురించి ఆలోచన చేసిన వ్యక్తిని గుర్తించే కార్యక్రమం చేసే ప్రయత్నంలో మనం అందరం కూడా ముందుకు నడిచే ప్రయత్నం చేయాలని, నాపై నమ్మకం ఉన్న వ్యక్తులకు ఇబ్బంది కలగకూడదు. రేపు రాబోయే కాలంలో నన్ను నమ్ముకొని వారి జీవితాలకు సంబంధించిన అంశం విషయంలో రేపు రాబోయే కాలంలో ఇబ్బంది రాకూడదని ఎవరైనా చిన్న తప్పులు చేసినా ఇంకా తప్పు చేస్తామంటే మరి మా కాంగ్రెస్ పార్టీతోని తప్పకుండా దూరం ఉండే కార్యక్రమం నేను చేస్తా.
అపోజిషన్ లీడర్లకు అప్పుడే ఓటమి భయం పట్టుకుందన్నారు ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి. తనపై సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు అవాస్తవమన్నారు. ఆల్ పోస్ విద్యా సంస్థల్లో పేద విద్యార్థులకు ఫీజులో 5% రాయితీ ఇస్తానని ప్రమాణం చేశారు నరేందర్ రెడ్డి. సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తానని చెప్పారు.
100% అక్షరాస్యత అంటాం కదా, దీన్ని 100% కాంగ్రెస్ సిటీగా మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. దీన్నే మనం ట్రై చేద్దాం. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ఒక్క ఓటు కూడా వేరే ఏ పార్టీకి లేకుండా మనం ట్రై చేసినట్లయితే ఇవాళ కాకపోయినా రేపు దీన్ని కాంగ్రెస్ 100% అని ఒక స్టాంపు మనం వేసుకునే అవకాశాలు ఎక్కువ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను ఎవరిని చూసినా తెలుస్తుంది, ఒక ప్రేమతో కూడిన భక్తి శ్రీధర్ మెజారిటీతో గెలిపించి గతంలో జీవన్ రెడ్డి గారు సాధించిన ఫస్ట్ ప్రియారిటీ మెజారిటీ కంటే అత్యద్భుతమైన మెజారిటీ మనం తీసుకువస్తామని నమ్మకం నాకుంది.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీకి ఓటు అడిగే హక్కు లేదన్నారు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. కరీంనగర్ నుంచి 2 సార్లు ఎంపీగా ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ ఏం చేయలేదన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి కాంగ్రెస్ హయాంలోనే జరిగిందన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార పార్టీ అభ్యర్థులను గెలిపించాలన్నారు నరేందర్ రెడ్డి.
చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందిస్తూ ఇలా బండలు పొందుతున్నటువంటి ప్రభుత్వం మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. అదేవిధంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మీకు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల పాలు చేస్తే మోడీ ఈ రాష్ట్రంపై కక్ష సాధింపు చర్యలు చేపడుతూ ఉన్నాడు.
ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య సిరిసిల్ల పట్టణంలో పర్యటించారు. Sircilla progressive teachers welfare society ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి హాజరయ్యారు. అందరూ పెద్ద మనసుతో తనకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించాలని కోరారు. 3 దశాబ్దాలకు పైగా విద్యా వ్యవస్థలో ఉన్నారని చెప్పిన మల్కా కొమరయ్య విద్యార్థులు, ఉపాధ్యాయుల సమస్యలు తెలుసన్నారు. తమ విద్యా సంస్థల్లోనే 6,000 మందికి పైగా టీచర్లు పనిచేస్తున్నారని చెప్పారు. ప్రశ్నించే వ్యక్తికి పదవికి ఇస్తే సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు మల్కా కొమరయ్య.
నాయకులు కానీ బీజేపీతో ఎన్నుకున్న ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళు పార్టీలు మార్చరు. తర్వాత గవర్నమెంట్ ట్రాక్ రికార్డ్ చూస్తే లాస్ట్ 10 ఇయర్స్ లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చిన తర్వాత, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మోడీ గారి పాలనలో లాస్ట్ 50 ఇయర్స్ ఎంత డెవలప్ అయిందో ఈ 10 ఇయర్స్ లో అంత డెవలప్ చేసి చూపించారు. దాని కొరకు మీరు ఆలోచించి మంచి క్యాండిడేట్స్ ఎన్నుకుంటారని.
రైతులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలు కోసం రంగారెడ్డి జిల్లా అమన్గఢ్లో బీఆర్ఎస్ రైతు ధర్నా చేపట్టింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు మాజీ మంత్రులు, ప్రజాప్రతినిధులు, నేతలు ఈ ధర్నాకు హాజరయ్యారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష చేశారు ఎమ్మెల్యే బీబీ జయనాగేశ్వర్ రెడ్డి. సాగునీరు, తాగునీటి సమస్యలపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. రబీలో 7,500 ఎకరాలకు ఎల్ఎల్సీ ద్వారా నీటిని అందిస్తామని చెప్పిన ఎమ్మెల్యే సమ్మర్లో తాగునీటికి సమస్య లేకుండా చేస్తామన్నారు.
2.4 కోట్ల రూపాయలతో కొత్త ఏరియాలో శివారు ప్రాంతాల్లో పైప్ లైన్స్ అన్నీ వేయడం జరిగింది. కానీ దానికి మళ్ళా నీళ్లు రావటానికి సఫిషియెంట్గా ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నాం. తద్వారా ఏమవుతుందంటే ఆ ఫిల్టర్ ప్లాంట్ పెట్టడం కానీ, ఆ ఫిల్టర్ ప్లాంట్ పెట్టిన చోట ఆ ఏరియాస్లో ఎక్కడెక్కడైతే మనకు నీళ్లు రావడం లేదో, మామూలుగా అయితే 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు మనకు ఆ ఫిల్టర్ ప్లాంట్ ద్వారా మనకు ఉన్నటువంటి నీళ్లు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు అధికారులు. సర్వే నంబర్ 706లో ఈరోజు తెల్లవారుజామున కూల్చివేతలు చేపట్టారు. రెవెన్యూ సిబ్బంది, పోలీసుల సాయంతో కూల్చివేతలు మొదలుపెట్టారు. హుడా స్థలంలో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపడితే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఈ రోజు ఇద్దరు వ్యక్తులపై కేసులు నమోదు చేశామని చెప్పారు రెవెన్యూ అధికారులు. హైదరాబాద్ చాదర్ఘాట్లో అక్రమ వెల్లుల్లి ప్రాసెసింగ్ యథేచ్ఛగా జరుగుతోంది. అపరిశుభ్రమైన వాతావరణంలో వెల్లుల్లి పేస్ట్ను తయారు చేస్తున్నారు. సరైన నిబంధనలు పాటించకుండా వెల్లుల్లి పేస్ట్ ప్రాసెసింగ్ జరుగుతుందనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. వెల్లుల్లిని వలిచే క్రమంలో వాటిని తమ పాదాలతో తొక్కుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. వెల్లుల్లి నుంచి వచ్చిన రసాన్ని స్థానిక నాళాలో పారవేయడంతో భరించలేని దుర్వాసన వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు స్థానికులు. దీని కారణంగా అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని చాదర్ఘాట్ వాసులు వాపోతున్నారు. కామారెడ్డి జిల్లా కలెక్టర్ కాసేపు టీచర్గా మారారు. విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ వారి సందేహాలను నివృత్తి చేశారు. రాజంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ సందర్శించారు. ఈ క్రమంలోనే స్వయంగా బోర్డుపై లెక్క రాస్తూ విద్యార్థులచే సమాధానాలు రాబట్టారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేర్చడంలో జిల్లా అధికార యంత్రాంగాన్ని నిత్యం అప్రమత్తం చేస్తూ బిజీగా ఉండే కలెక్టర్ ఇలా టీచర్గా పాఠాలు బోధించడంతో విద్యార్థులంతా సంతోషం వ్యక్తం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో గంగమ్మ ఆలయం, శ్రీకంఠపురంలోని శ్రీ కంఠేశ్వర ఆలయాల్లో చోరీ జరిగింది. అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ఆలయంలోకి చొరబడి హుండీలను పగలగొట్టారు. గంగమ్మ ఆలయంలో సుమారు 1,00,000 రూపాయల వరకు కానుకలను ఎత్తుకు వెళ్లారు.
సూర్యాపేట జిల్లా చివ్వెంల సమీపంలోని దురాజ్పల్లిలో లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతరకు భక్తులు పోటెత్తారు. జాతరలో రద్దీ కొనసాగుతోంది. లక్షల సంఖ్యలో భక్తులు స్వామికి బోనం సమర్పించేందుకు తరలివస్తున్నారు. మొక్కులు చెల్లించుకుంటున్నారు. లింగమంతుల స్వామి చౌడమ్మ తల్లి దర్శనానికి భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. ఇవాళ పెద్దగట్టు జాతరలో మూడో రోజు చంద్రపట్నం వేసి స్వామివారి కళ్యాణం నిర్వహించేందుకు దేవాలయ శాఖ అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. లింగమంతుల స్వామిని దర్శించుకునే పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతున్నారు. తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఏపీ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో స్వయంభూ సోమేశ్వర లింగేశ్వర స్వామి కోనేరు అభివృద్ధి పనులు చురుకుగా సాగుతున్నాయి. ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి సోదరుడు శంభురెడ్డి సుమారు 40 లక్షలతో సొంత డబ్బులు వెచ్చించి కోనేరు నిర్మాణ పనులను చేపడుతున్నారు. ఎంతో ప్రాచీనమైన ఈ దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా కోనేరు నిర్లక్ష్యానికి గురై గుర్రపు డెక్కతో, చెత్తా చెదారంతో, బురద నీటితో అపరిశుభ్రంగా మారింది. దీనిని గమనించిన శంభురెడ్డి తన సొంత డబ్బులతో నిర్మాణం పనులు చేపట్టారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అష్టోత్తర శత సహస్ర సాయి సర్వ లింగార్చన కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. సత్యసాయి మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్ దంపతులు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అత్యంత భక్తి శ్రద్ధలతో వేలాది మంది దేశ విదేశీ భక్తులు లక్ష లింగార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు.
Each Homakunda is assigned with 11 Ritviks, and every day they do 11 times Rudram. So 121 Ritviks doing 11 times Rudram. For 11 days it comes to around some 14,641 or
Tirumala శ్రీవారి ఆలయంలో టీటీడీ ఉద్యోగి బోర్డు మెంబర్ మధ్య గొడవ జరిగింది. దర్శనం అనంతరం గేటు తీయలేదు అంటూ టీటీడీ ఉద్యోగిపై టీటీడీ బోర్డు మెంబర్ బూతు పురాణం అందుకున్నారు. మిర్చి పంటకు గిట్టుబాటు ధర అందడం లేదని రోడ్డెక్కారు ఖమ్మం జిల్లా రైతులు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కార్యాలయం ముందు ధర్నాకు దిగారు. తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. రైతుల ధర్నాకు మద్దతుగా నిలిచారు రైతు సంఘాల నాయకులు, సిపిఐ, సిపిఎం నేతలు. క్వింటా మిర్చికి 25,000 రూపాయల మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. మిర్చిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాబార్డ్, మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఖమ్మం జిల్లాలో మిర్చి బోర్డును ఏర్పాటు చేయాలన్నారు. రైతుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలని, మిర్చి రైతుల ఆందోళన ఆదుకోవాలని వారు నినాదాలు చేపట్టారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
ఖమ్మం మిర్చి మార్కెట్లో మిర్చి బస్తాలు పోటెత్తాయి. ఇప్పుడు ప్రస్తుతం కింటా మిర్చి ధర 14,200 రూపాయల ధర జెండాపాటుగా నిర్ణయించారు. మనం చూడొచ్చు, ధర తగ్గుదలతో రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి. మరోపక్క రైతులు ఆందోళనతో పాటు రైతు సంఘాలు కూడా రైతులకు మద్దతుగా మిర్చి మద్దతు ధరకి సంబంధించి మహాధర్నాను కూడా పిలిపించారు. ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలనే నినాదంతో ఇప్పుడు సిపిఎం అనుబంధ సంఘమైన రైతు సంఘం ఆధ్వర్యంలో రైతుల మహాధర్నా కొనసాగుతుంది. దీనికి సంబంధించి మాట్లాడేందుకు మనతో పాటు రైతు సంఘం సంబంధించిన నేతలు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ప్రధానంగా మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు, దానికి కారణాలు ఏంటి?
మిర్చి రైతులు గత 5 సీజన్ల నుంచి నష్టపోతున్నారు. 2020లో నల్లి వచ్చి, వేరుకుళ్ళుడు వచ్చి, వైరస్ వచ్చి నష్టం జరిగింది. గత 2 సీజన్ల నుంచేమో ధర లేక రైతులు ఆత్మహత్యలు చేసుకునే సందర్భం కనపడతా ఉంది. అందుకనే శాశ్వతంగా మిర్చి రైతుల యొక్క సమస్య పరిష్కారం కావాలంటే ఖమ్మం కేంద్రంగా బోర్డు ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నాపేడు సంస్థను రంగంలోకి తీసుకొచ్చి మద్దతు ధర నిర్ణయించి కింటాకి 25,000 రూపాయల ధర నిర్ణయించి మార్కెట్ నాపేడు ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి కూడా రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పండి, ప్రధానంగా ఖమ్మం మార్కెట్లో మిర్చికి సంబంధించి చూసుకున్నట్లయితే కేవలం 14,000 ధర పెరిగే పరిస్థితి కనిపించడం లేదు. గతంలో మాత్రం 22,000, 23,000 ధర పలికింది. దీన్ని ఎలా చూడాలి?
ఈ సంవత్సరం మిర్చి రైతులు పంట ఆశాజనకంగా ఉందనుకున్నారు. కానీ డిసెంబరు జనవరిలో వచ్చిన చీడపీడల వల్ల దిగుబడి బాగా తగ్గిపోయింది. ముందస్తు వర్షాలు వచ్చాయి. రైతులంతా ఎక్కువ మిర్చిని సాగు చేశారు. కానీ ఇప్పటికి వచ్చేసరికి దిగుబడి ఎకరానికి 15,000 క్వింటాల కంటే తక్కువ దిగుబడి వస్తుంది. దీన్ని మార్కెట్కి తీసుకొస్తే ఇవాళ కనీసం పెట్టుబడి కూడా రావట్లేదు. పెట్టుబడి కాదు, కనీసం ఏరుడు కూలి కూడా రాని పరిస్థితి ఉంది. అందుకనే ఇవాళ మేము రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం, మిర్చికి 25,000 రూపాయలు మద్దతు ధరతోటి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని. గతంలో మార్కెట్లో మిర్చి ధరలు పడిపోయినప్పుడు కేంద్ర ప్రభుత్వం నాఫెడ్ సంస్థ ద్వారా మార్కెట్లో ఇంటర్వెన్షన్ పథకం కింద కొనుగోలు చేసింది. అట్లాగే ఇవాళ మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకం కింద నిధులు కేటాయించి రైతుల్ని ఆదుకోవాలని, మిర్చి కొనుగోలు చేయాలని తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా రైతులకు సంబంధించి ఎలాంటి ఉద్యమాలు చేసే అవకాశం కనిపిస్తుంది?
ఒకటి మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయడం ద్వారా మిర్చి పంట మీద వచ్చేటువంటి ఖర్చు ఎంత ఉంది, దాన్ని బట్టి ధర నిర్ణయించే అవకాశం ఉంది. రెండోది, ప్రభుత్వాలే మిగతా పంటల్లాగా వీటి కూడా మద్దతు ధరలు ప్రకటించడం, వీటిని ప్రభుత్వం కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది.
గత ఏడాది ఇదే సంవత్సరానికి మాత్రం 22,000, 23,000 కింటా ధర పలికింది. ప్రస్తుతం మాత్రం 14,200 కూడా ధర పలికే పరిస్థితి లేదని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే మిర్చి రైతు మాత్రం చాలా నష్టాల్లో ఉన్నారని కూడా స్పష్టమవుతుంది. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మంకి సంబంధించి కూడా పూర్తిగా ధర పెంచాలని కూడా రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV Khammam.
AP గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల రేషనలైజేషన్పై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సచివాలయ ఉద్యోగులను ABC కేటగిరీలుగా రేషనలైజేషన్ చేయాలని నిర్ణయించింది. ఏపీలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ఎవ్వరినీ తొలగించబోమని ప్రకటించింది.
ఏపీలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి శుభవార్త వినిపించారు. ఉద్యోగాల నుంచి ఎవరినీ తొలగించమని ప్రకటించారు. ఉద్యోగాల నుంచి తొలగిస్తారంటూ వస్తున్న వార్తలను మంత్రి తోసిపుచ్చారు. అలాంటి వదంతులు నమ్మవద్దని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు హామీ ఇచ్చారు.
గతంలో కొంతమంది అపోహల్లో ఉన్నారు, ఒక 30,000 మందిని ఏదో ఉద్యోగస్తులు తొలగిస్తారని. అంటే దానికి చెప్పాను, ఎటువంటి ఏ ఒక్క ఉద్యోగిని కూడా మేము తొలగించే పరిస్థితి లేదు. ఎందుకంటే కొన్ని ఖాళీలు కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల డిపార్ట్మెంట్లో మాకు ఇంకా అదనంగా అవసరం ఉంది మెడికల్ అండ్ హెల్త్ అనే డిపార్ట్మెంట్లో. వాటికి కూడా తీసుకుంటే ఆల్రెడీ మెడికల్ అండ్ హెల్త్ ఉన్న ఎంప్లాయీస్ తోటి ఆ భర్తీ చేసే పరిస్థితి ఉంది. షార్టేజ్ ఉన్నదాన్ని కూడా కొత్తగా నియమించకుండా ఒక ఎగ్జిస్టింగ్ నుంచి స్టాఫ్ నింపుకునే పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల ఎవరిని తొలగించాలనే నమ్మకాన్ని కూడా వచ్చినటువంటి యూనియన్స్ని కలిగించడం జరిగింది. రెండోది, మల్టిపుల్ టాస్క్ అంటే వాళ్ళలో పని భారం పెరుగుతుందని చెప్పేసి అన్నారు. పని భారం కూడా పెరిగేటువంటి పరిస్థితులు ఏమి ఉండవండి. ఒకవేళ మల్టిపుల్ టాస్క్ చిన్న దానిలో ఉంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ మీద ఇంకో ప్లేస్ సెక్రటరీకి వెళ్తే వాళ్ళు సింగిల్ వర్క్ చేస్తారు.
ఏపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రేషనలైజేషన్ ప్రక్రియ చేపడుతున్న నేపథ్యంలో ఆయా ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నుంచి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వినతి పత్రాలను స్వీకరించారు. పదోన్నతులు, పీఆర్సీ వంటి అంశాలను మంత్రి దగ్గర ఉద్యోగ సంఘాల నేతలు ప్రస్తావించారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కు మార్పు చేయాలని కోరారు. గ్రామ వార్డు సచివాలయ హేతుబద్ధీకరణకు సంబంధించి GOMS 1 ప్రకారం 2500 కంటే తక్కువ, 2500 నుంచి 3000 కంటే ఎక్కువ, 3500 పైన కేటగిరీల విభజన వలన కలిగే ఇబ్బందులను సమావేశంలో ప్రస్తావించారు. హేతుబద్ధీకరణ అనేది జనాభా, ప్రాంతం వారీగా చేపట్టాలని, దాని ప్రకారం GOMS 1లో మార్పులు చేయాలని కోరారు. మల్టీపర్పస్, ఆస్పిరేషనల్, టెక్నికల్ ఫంక్షనరీస్ అనే పదాల వల్ల ఒక ఉద్యోగి తన విధులతో పాటు ఇతర ఉద్యోగి యొక్క విధులు కూడా నిర్వర్తించాలనే అంశం ఆమోదయోగ్యం కాదన్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కల్పించాలని విజ్ఞప్తి చేశారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీల్లో అవకాశం కల్పించాలని, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు వారి విద్యార్హత మేరకు ఆయా శాఖల్లో విలీనం చేయాలని కోరారు. 2025 అక్టోబర్ 1 నాటికి 6 ఏళ్ల సర్వీస్ పూర్తవుతున్న సందర్భంగా పదోన్నతులు రానివారికి స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్ కల్పించాలని, న్యాయశాస్త్ర విద్యనభ్యసించిన సచివాలయ ఉద్యోగులకు ఆయా ప్రభుత్వ శాఖల్లోని న్యాయ విభాగాల్లో విలీనం చేయాలని కోరారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఇతర శాఖల్లో విలీనం చేయడానికి AP state and services subordinate రూల్స్ను అనుసరించి అందులోని క్లాజులు 7, 8 ప్రకారం చర్యలు తీసుకోవాలని కోరారు.
సచివాలయ ఉద్యోగ సంఘాల విభాగాల వారీగా, డిజిగ్నేషన్ వారీగా ఎవరెవరైతే ఏదైతే కోరుకుంటా ఉన్నారో ఆ అంశాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి, గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అలాగే దీంట్లో సచివాలయ ఉద్యోగులు అందరికీ అవసరమైనటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ కూడా రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ దానికంటే తక్కువ పే స్కేల్లో ఏదైతే పెట్టబడి జరిగిందో గత 5 సంవత్సరాల రిక్రూట్మెంట్ క్రితం రిక్రూట్మెంట్ జరిగినప్పుడు దాన్ని మార్పు చేసి junior assistant pay scale cadre మార్పు చేయాలని చెప్పి సచివాలయ ఉద్యోగులందరినీ కూడా జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లోకి తీసుకొని రావాలని చెప్పి ప్రధానంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు 1,00,000 మంది అందరూ కూడా 1,25,000 మంది కోరుకున్నటువంటి అంశాన్ని ప్రభుత్వం దృష్టికి, మంత్రి దృష్టికి, గౌరవ మంత్రి గారి దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
మరోవైపు సచివాలయ ఉద్యోగులను ఏబీసీ కేటగిరీలుగా రేషనలైజేషన్ చేయాలని నిర్ణయించామని ఉద్యోగ సంఘాల నేతలకు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. సీనియర్ అధికారులతో కమిటీని నియమించి సర్వీస్ నిబంధనలు రూపొందిస్తామని చెప్పారు. రేషనలైజేషన్ విషయంపై అధికారుల కమిటీ పరిశీలన చేస్తుందని పేర్కొన్నారు. ఈ ప్రక్రియతో కొంతమందిని తొలగిస్తారనే అపోహలు సృష్టిస్తున్నారని వాటిని నమ్మొద్దని సూచించారు. కొన్ని శాఖల్లో చాలా ఖాళీలు ఉన్నాయని తెలిపారు. మహిళా పోలీసుల విషయంలో మహిళా శిశు సంక్షేమ శాఖ, హోంశాఖలను సంప్రదించి నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు.
వీటిని ఏబీసీ కేటగిరీగా చేసి 2500 జనాభా ఉన్నటువంటి ప్రాంతాలు ఒక గ్రూపుగాను, 2500 నుంచి 3500 వరకు ఒక గ్రూపు, 3500 పైన ఉన్నటువంటి ఒక గ్రూపుగా పెట్టి ఈ సెక్రటేరియట్ ఉన్నటువంటి వాళ్ళని కొన్ని ఉదాహరణకి మన వెల్ఫేర్ అసిస్టెంట్, ఎడ్యుకేట్, అదేవిధంగా మహిళా పోలీసు అనేటువంటి వాళ్ళని, పంచాయతీ సెక్రటరీ, డిజిటల్ అసిస్టెంట్ అనేటువంటి వాళ్ళని, అన్ని రకాల పనులు చేసేటువంటి వాళ్ళని కూడా ఒక మల్టిపుల్ టాస్క్ ఆ ఎంప్లాయీస్ సెక్రటరీస్ గాను, కొంతమంది ఏదైతే ఇంజనీరింగు, అదేవిధంగా మిగిలినటువంటి అగ్రికల్చరు ఇటువంటి వాళ్ళని టెక్నికల్లో సెక్రటరీస్గా పెట్టడం జరిగింది.
సచివాలయ ఉద్యోగులను multipurpose functionaries, technical functionaries, aspirational ఫంక్షనరీస్గా ప్రభుత్వం విభజించింది. ప్రస్తుతం రాష్ట్రవ్యాప్తంగా 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో 1,30,694 మంది ఉద్యోగులు ఉన్నారు. 2,500 మంది జనాభా ఉన్న సచివాలయానికి 6గురు, 2,501 నుంచి 3,500 వరకు జనాభా ఉన్న సచివాలయానికి 7గురు, 3,500 కంటే ఎక్కువ జనాభా ఉన్న సచివాలయానికి 8 మందిని కేటాయించారు. ఇలా ఉద్యోగులను విభజించడంతో దాదాపు 40,000 మంది ఉద్యోగులు మిగిలారు. వీరిని ఇతర శాఖల్లో వివిధ అవసరాలకు ప్రభుత్వం వినియోగించనుంది.
కివి బులెటిన్ విశేషాలు. Stay tuned to 10TV.